మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహోన్నతుడును మహాగణుడును అత్యంత కృపగలిగిన దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రేమైనటువంటి వారలరా, మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుటకు దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. దైవ వాక్యముల నుండి కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథమైనటువంటి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటి రెండు వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Ephesians fourth chapter one two words. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుడి. ప్రేమైనటువంటి వారులరా, దైవజనుడైనటువంటి పౌలు గారు దేవుని సంఘములో ఉన్నటువంటి దేవుని పిల్లలకి ఆయన హెచ్చరించుతున్నటువంటి మాట ఏమిటంటే, సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుడి అంటున్నాడు. ప్రేమైనటువంటి వారులరా, దేవుని యొక్క మహిమ కలిగినటువంటి రాజ్యము కొరకు మనం సిద్ధపడుతున్నటువంటి వారిమే, దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడుతున్నటువంటి వారిమే. మన జీవితాలలో సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఆ ఐక్యతను మనం ఏం చేయాలంటే ఆ కాపాడుకుంటూ కాపాడుకొనుటకు శ్రద్ధ కలిగిన వారిమై ప్రేమ కలిగి ఒక్కరినొకరు మనం సహించాలి అంటున్నాడు. అంటే మన జీవితాలలో ఐక్యత కావాలి. ఈరోజు సేవకులలో ఐక్యత ఉండట్లేదు, విశ్వాసుల్లో కూడా ఐక్యత ఉండట్లా. కారణం ఏమిటంటే ప్రేమైనటువంటి వారులారా, విశ్వాసులైతే సంఘాలుగా విడిపోతున్నారు, సేవకులైతే డిమా డినామినేషనల్గా విడిపోతున్నారు. నేనంటాను, ఒక సేవకునికి మరొక సేవకునికి ఐక్యత లేదు, ఒక విశ్వాసికి మరొక విశ్వాసికి ఐక్యత లేదు.
నేనంటాను, కొంతమంది సేవకులు వాళ్ళ వాళ్ళ విశ్వాసుల్ని మరొక విశ్వాసులతో కలవనివ్వకుండా చేస్తున్నారు. బైబిల్ చెబుతుంది మాట ఏమిటంటే, మూర్ఖులైన ఈ తరము వారికి మీరు వేరై రక్షణ పొందండి అంటే రక్షించబడినటువంటి వారితోనే ఐక్యత లేకుండా అదొక తెగగా, అదొక వర్గంగా వాళ్ళు వాళ్ళు ప్రియమైనటువంటి వారులారా ఆ ఐక్యతను పోగొట్టుకుంటున్నారు. కానీ బైబిల్ చెబుతుంది, దైవవాక్యము సెలవిచ్చుతున్న మాట ఏమిటంటే, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకో కాపాడుకొనుటకు శ్రద్ధ కలిగిన వారై ఉండాలి అంటున్నాడు. నేనంటాను, ఐక్యత లేకుండా చేసేది ఎవరంటే, దేవుని పిల్లల్లో ఐక్యత లేకుండా చేసేది ఎవరంటే సాతానుడు. ఎందుకో చెప్పనా? దేవుని పిల్లలలో ఐక్యత ఉంటే వాని రాజ్యం ఎంత మాత్రము నిలవనేరదు. అందుకే దేవుని పిల్లల్లో ఐక్యత లేకుండా, సేవకులలో ఐక్యత లేకుండా, ప్రేమైనటువంటి వారులరా హృదయ అంతరంగాలలో అరమరగలిగి ఒకరినొకరు ద్వేషించుకునేటటువంటి స్వభావము అటు సేవకులలో ఇటు విశ్వాసులలో సాతానుడు విషబీజాలు నాటుతూ ఉన్నాడు. నా మాట బాగా విందాం ప్రేమైనటువంటి వారులారా. దేవుని ప్రజలలో, విశ్వాసులలో, సేవకులలో సాతానుడు ఏ బీజాలు నాటుతున్నాడంటే విషబీజాలు నాటుతున్నాడు. అవి పెరిగి పెద్దయి ఐక్యత లేకుండా ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే అన్నట్లుగా భక్తి జీవితాన్ని కొనసాగుతుంది. మేము గొప్ప అంటే మేము గొప్ప. నేనంటాను, ఆ ఐక్యతను మనం శ్రద్ధతో కాపాడుకోవాలని దైవజనుడైనటువంటి పౌలు గారు చక్కటి మాట చెబుతున్నాడు. మనం బాగా ధ్యానం చేస్తే, వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తే, విశ్వసించిన వారంట ఏం చేశారంట? ఏకముగా కూడి ఏక హృదయము ఏక మనస్సు కలిగిన వారై కూడి ప్రార్థన చేస్తేనంట వారు కూడిన స్థలమే కంపించింది అని మనం చూడగలుగుతున్నాం. చదువుదామా అయితే ఆ మాటను ఒకసారి?
దైవ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం, వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోటు కంపించెను, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యము ధైర్యముగా బోధించిరి. ముప్పై రెండో వాక్యం, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారయుండిరి. దేవునికి స్తోత్ర. అదుగో అందుకు భూమి కంపించింది. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ కలిగి దేవుని సన్నిధిలో ఐక్యత కలిగి ప్రార్థన చేస్తారంట. వారు కూడి ఉన్న స్థలము కంపించింది, అనగా భూకంపం వచ్చింది. అందుకే బైబిల్ చెబుతుంది, వీరు భూమిని తలక్రిందులు చేయువారు అని. నేనంటాను, భూమిని తలక్రిందులు చేయువారు ఎవరంటే దేవుని ప్రజలే. ఎప్పుడూ ఐక్యతలో ఉన్నప్పుడు విశ్వసించిన వారందు ఏక హృదయము ఏక మనస్సు కలిగి కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ఏదైనా చేయగలడు మన దేవుడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి కనాను దేశానికి వెళుతున్నటువంటి ఇశ్రాయేలీలు యోర్దాను దగ్గరకు వచ్చి ఆ దానిని దాటి ఆ ప్రక్కనే ఉన్నటువంటి యెరికో పట్టణం దగ్గరికి వెళ్ళి ఏం చేశారు వాళ్ళు అంటే, అందరూ ఏకముగా ఏక శబ్దముతో ఏక మనస్సుతో ఏక హృదయము కలిగి పెద్దగా కేకలు వేశారంట. ఏం చేయలే వాళ్ళు? ఆ గుణపం పట్టలేదు, పారబట్టలేదు, బాంబులేయలేదు. ఆ ఈ యెరికో కోట గోడల్ని కూల్చటానికి ఏ ఆయుధము వాడలేదు ప్రేమైనటువంటి వారలారా. కానీ వాళ్ళు ఏక శబ్దముతో ఆ ఏక హృదయం ఏక మనస్సు కలిగిన వారై వాళ్ళు గట్టిగా కేకలేశారు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఏక హృదయం ఏక మనసు కలిగి, అనగా ఐక్యత కలిగి ఆ పెద్దగా పెద్ద శబ్దముతో కేకలు వేసినప్పుడు అదిగో ఆ పెద్ద యెరికో కోట గోడలు కూలిపోయాయి అని మనము వాక్యములో చూడగలుగుతున్నాం. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నేనంటాను, మన ఎదుట బలవంతుడు ఎంతటి వాడైనా, మన ఎదుట శక్తిమంతుడు ఎంతటి వాడైనా, మన ఎదుట ఆ శత్రువు ఎంతటి వాడైనా, ప్రజ్ఞ కలిగిన వాడైనా, బలము కలిగిన వాడైనా, ధైర్యం కలిగిన వాడైనా, జ్ఞానము కలిగిన వాడైనా, ధనము కలిగిన వాడైనా, సంపద కలిగిన వాడైనా, అధికారము కలిగిన వాడైనా, నేనంటాను ఎంతటి వాడైనా, ఏక మనసు, ఏక హృదయము, ఏక మనసు కలిగి ప్రభు సన్నిధిలో దేవుని పిల్లలమైనటువంటి మనము ఐక్యతతో ప్రభు సన్నిధిలో నిలవబడగలిగితే నేనంటాను అది యొర్దాను నది అయినా రెండు పాయలవుతుంది, ఎర్ర సముద్రమైనా రెండు పాయలవుతుంది, యెరికో కోటగోడలైనా పెళ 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 రాలిపోయాయి మన జీవితంలో. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, సమాధానమను బంధము చేత మనము ఐక్యము గలవారై. ఆ ఐక్యతను ఎప్పుడు కాపాడుకోవాలంట. ఎట్లాగా? ఆ ఐక్యతను ప్రేమైనటువంటి వారిలో ఐక్యమును కాపాడుకున్నట యందు శ్రద్ధ కలిగిన వారిమై ఉండాలా. ఈరోజు నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, మా సంఘం గొప్ప, నేను జ్ఞానం, నేను తెలివి, నేను లేఖనాల్లో ప్రవీణులను, నేను విశ్లేషణ చేయగలిగినటువంటి వాడిని, నాలాగా ఇంకెవడు చెప్పడు అని ఈరోజు ప్రేమైనటువంటి వారి అతిశయము అనేది అది సేవకుని జీవితంలోనైనా ఇటు విశ్వాస జీవితంలోనైనా అతిశయము అనేది పిచ్చురిల్లి గర్వముగా మారేది. ఆ ఐక్యతను పోగొట్టు పోగొట్టుకుంటున్నాం, ఐక్యతను పోగొట్టుకుంటున్నాం. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము వాక్యము సెలవిస్తుంది, ఐక్యతను మనం కాపాడుకోవాలి. అందుకోసం మనం శ్రద్ధ కలిగిన వారిమై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. ఒకరినొకరు సహించుకోవాలి వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దైవ గ్రంథంలో నుండి ఇంకొక మాటను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. మీ అందరికీ తెలిసిన సంగతే అయినా కానీ ఆ మాటను నేను మీకు చూపిస్తా. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఆ కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వాక్యం నుంచి, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. ఆహా, ఏమంటున్నాడు? సహోదరులు లేకుంటే సహోదరీలు లేకుంటే దేవుని పిల్లలు, ఆ విశ్వాసులైన వారు లేకుంటే సేవకులైన వారు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం.
ఐక్యత కలిగి ఉంటే అది మేలు, అది మన జీవితానికి మనోహరాన్ని కలిగిస్తుంది, అది మన జీవితాల్లో క్షేమాన్ని కలగజేస్తుంది. అంత మాత్రమే కాదు, అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంచుల అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సియోను కొండల మీదకి దిగి వచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఏమని సెలవిచ్చుతున్నాడు? ఆశీర్వాదమా, శాశ్వత జీవమా, లేకుంటే దీర్ఘాయువు? నీవు అదిగో ఎక్కడుండాలి అని నేను దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడంటే ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ ఉండు నువ్వు అని నేనంటాను. ఐక్యత ఉంటే నంబర్ వన్ దేవుని ఆశీర్వాదం ఉంటుంది. ఐక్యత ఉంటే ఆ దీర్ఘాయువు ఉంటుంది. ఐక్యత ఉంటే నెమ్మది కలిగి ఉంటుంది. ఎందుకు ఈరోజు ప్రియమైనటువంటి వారలారా, చాలామంది చాలామంది జీవితాలలో క్షేమం లేదు, ఆశీర్వాదము లేదు, దీవెన లేదు, శాశ్వత జీవము లేదు, అనగా దీర్ఘాయువు లేదు. ఎందుకు ప్రియమైనటువంటి వారలారా అంటే ఎక్కడ ఐక్యత ఉండదో అక్కడ ఆశీర్వాదం ఉండదు. ఎక్కడ ఐక్యత ఉండదో అక్కడ ఆ శాశ్వత జీవము ఉండదు అని నేను కాదు, వాక్యం సెలవిస్తుంది. మన జీవితాలలో ఆశీర్వదించబడాలి అన్నా, శాశ్వత జీవము మన జీవితంలోనికి రావాలి అన్నా ఏం కావాలా? ఐక్యత. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, ఆత్మ కలిగించు ఐ ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ఉండండి అంటున్నాడు. రక్షించబడ్డా మంచిదే, బాప్తిస్మం తీసుకున్నా మంచిదే, ఆత్మచేత నింపబడ్డా మంచిదే, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతున్నా మంచిదే, దేవుని రాజ్యానికి సిద్ధపడుతున్నాము, సిద్ధపరుస్తున్నాము సేవకులముగా. అయినా ఐక్యత ఎక్కడ ఉండదో అక్కడ ఆశీర్వాదం ఉండదు. ఐక్యత ఎక్కడ ఉండదో అక్కడ శాశ్వత జీవము ఉండదంట వాక్యం సెలవిస్తుంది.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన ఆత్మీయ జీవితాల్లో దయచేసి ప్రభు పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము మన భక్తి జీవితంలో ఐక్యతను కాపాడుకోవాలా. దేవుని బిడల మధ్యలో ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారిమై ఉండాల. ఆత్మ కలిగించు బంధము, ఆ శ్రద్ధ కలిగినటువంటి వారిమై ఉండాలని దైవ వాక్యము ప్రేమైనటువంటి వారలరా సెలవిస్తున్న సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకోవాలి మనం. ఆ ఐక్యతను మనం కాపాడుకోగలిగితే అన్నీ మనకు వస్తాయి. ఐక్యత లేదా? ఐక్యత లేదా ప్రేమైనటువంటి వారలారా, ఏమీ ఉండదు. ఈ రోజుల్లో మహాభయంకరం ఏమిటంటే, ఈ రోజుల్లో మహాభయంకరమైన పరిస్థితి ఏమిటంటే, ఒక సంఘం అంటే మరొక సంఘం ద్వేషముతో నింపబడుతుంది. ఈర్ష్య, పగ, మేము గొప్ప, మేము గొప్ప, మేము గొప్ప. సాతానుడికి తెలుసు మనమందరం కలిస్తే వాడి రాజ్యం ఉండదని. దేవుని బిడలమైనటువంటి మనందరము ఐక్యపరచబడిన వారిమైతే వాడి రాజ్యము స్థాపించనేరడు. అందుకే దేవుని పిల్లలమైనటువంటి మనలను వాడు ఐక్యతలోనికి రానివ్వకుండా, దేవుని పిల్లలమైనటువంటి మనలను ఐక్యతలోనికి రానివ్వకుండా వాడు ఏం చేస్తున్నాడు? వేరు చేస్తున్నాడు. విభజించు పాలించు, విభజించు పాలించు. దేవునితో ఐక్యత లేకుండా చేశాడు. ఆదిలోనే దేవునితో ఐక్యత లేకుండా చేశాడు. అవ్వ ఆదాములు దేవునితో ఐక్యత కలిగి ఉన్నారు. దేవుడు కూడా ప్రతి నిత్యము చల్లపూట అదిగో ఏదేను తోటలోనికి వస్తుంటే సాతానుడికి కడుపు మంట, అయ్యో వీళ్ళు దేవునితో ఐక్యత కలిగి ఉన్నారే, వీళ్ళని ఎట్లాగ పతనం చేయాలా, ఈ ఐక్యతలోంచి ఎట్లాగా దేవుని నుంచి దూరం చేయాలని ప్లాన్ వేసి పాచిక వేసి వాడి ప్లాన్ పారింది. దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోయారు అవ్వా ఆదాములు. ఎప్పుడైతే మరలా మహిమ కలిగిన దేవుడు తనతో ఐక్యత కలిగి ఉండాలని ఆయన ఆకాశ మహాకాశాలను విడిచి ఈ లోకానికి దిగి వచ్చాడు.
మనతో ఉండుటకు ప్రియమైనటువంటి వారలారా, దేవుని బిడలమైనటువంటి మనతో ఉండుటకు, దేవుని బిడలమైనటువంటి మనలో ఐక్యత కలిగి, దేవునితో ఐక్యత కలిగి ఉండుటకు మహిమ కలిగిన దేవుడు తానే ఆయన సంపూర్ణముగా దిగి వచ్చాడు. ప్రియమైనటువంటి వారలారా, నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ఎందుకోసం మనం శ్రద్ధ కలిగిన వారిమై ఉండాలంటే ఐక్యతను కాపాడుకున్నట్టుకు శ్రద్ధ కలిగిన వారిమై ఉండాలి. ఈరోజు పేరు ప్రఖ్యాతులు కలగజేసుకోవటానికి ఐక్యత కలిగి ఉన్నారు. వెండి ద బంగారములు కలిగి సంపాదించుకున్నట్టుకు ఐక్యత కలిగి శ్రద్ధ కలిగి ఉన్నారు. వెండి బంగారాలు సంపాదించుకున్నాడు ఎవరు? గేహాజీ. అందుకే పరిగెత్తుతున్నాడు, శ్రద్ధతో పరిగెత్తుతున్నాడు. నయమాను గుర్రంతో పరిగెత్తుతున్నాడు. రొప్పుతా రోస్తా శ్రద్ధ కలిగిన వాడై ఆ వెండి, ఆ బంగారం, ఆ షీనారు వస్త్రాల మీద శ్రద్ధ కలిగిన వాడై పరిగెత్తి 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 చివరికి వెండిని బంగారాన్ని షీనారు వస్త్రాలు తీసుకుని వెళ్ళి తన ఇంట్లోని పెట్టుకొని వచ్చాడు. నేనంటాను, ఇంత శ్రద్ధ దేవుడు అప్పగించినటువంటి ఆ దేవుని సేవ మీద ఉంటే, ఆ సేవ మీద ఉంటే ఇంకా ఎంత వర్ధిల్లేది, ఇంకా ఎంత నమ్మకంగా ఉండే, ఆ దైవజనుడితో ఐక్యత కలిగి జీవించినట్టయితే ఇంకా ఎంత ఘనమైన పరిచర్య చేసేవాడు. చివరికి ఏం తెచ్చుకున్నాడంటే కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. ఈరోజు చాలామంది ప్రేమైనటువంటి వారులారా, చాలామంది ధనమును సంపాదించుకున్నటకు శ్రద్ధ కలిగి ఉన్న ఆ శ్రద్ధ ఆ దేవుని సేవ మీద లేదు, సేవకుల మధ్యలో ఐక్యత లేదు, విశ్వాసులతో ఐక్యత లేదు. రకరకాలుగా కొట్టబడుతున్నారు, లోకంలో ఏడవబడుతున్నారు. మన జీవితంలోనైతే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరు వచ్చినటువంటి మనం ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఆ ఐక్యతను కాపాడుకొనుటకు మనం శ్రద్ధ కలిగి ఉందాం. ఆత్మ కలిగించు బంధము చేత ఐక్యతను కాపాడుకొనుటకు శ్రద్ధ కలిగి ఉందాం. ఒకరినొకరు సహించుకుందాం. తప్పు చేశాడా మన సహోదరుడు, క్షమిద్దాం. క్షమిస్తేనే కదా ఐక్యత కలిగేది. ద్వేషిస్తే ఐక్యత ఉంటుందా? అందుకే నేను అంటాను, క్షమిద్దాం.
యేసు ప్రభు వారు మనల్ని క్షమించలేదా? ఆయనకు దూరస్తులైనటువంటి మనల్ని ఆయన క్షమించలేదా? ఆయన కటాక్షించలేదా? ఆయన కనికరించలేదా? మనం కూడా క్షమిద్దాం. ఎందుకు? ఐక్యత కలిగి ఉండుటకు. ఐక్యత కలిగి ఉన్నామా నీవు దీవించబడ్డట్టే. ఐక్యత నీలో ఉందా నీకు శాశ్వత జీవం ఉన్నట్టే. అందుకే అందుకోసం మనం ప్రయాసపడదాం, అందుకోసం మనం శ్రద్ధ కలిగి జీవిద్దాం, అందుకోసం శ్రద్ధ కలిగిన వారిమే ఆ ఐక్యతను కాపాడుకుంటాం. సమాధానమను బంధము చేత మన భక్తి జీవితాన్ని స్థిరపరచుకుందాము గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, గత రాత్రి అంతయు మీ కృపచేత మమ్మలను బలపరిచి భద్రపరిచారయ్యా. మీరు రెక్కల చాటు మమ్మలను కాపాడారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. ఇవే కొని మీ పరిశుద్ధ పాదాల చెంతకు మరో దినాన మీ మీ నామాన్ని స్తుతించున్నట్లుగా, మీ వాక్యాన్ని ధ్యానించున్నట్లుగా, మీ సన్నిధిలో ప్రార్థించున్నట్లుగా మీరు ఇచ్చిన కనికరంకై స్తోత్రాలు. నిజమే, మా జీవిత కాలమంతయు అయా సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను అయా అదిగో ప్రభువా కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారిమే ఒకరినొకరు సహించి మీ పాదాల చెంత నిలిచేటటువంటి కృపాధన్యతను దయచేయండి. అక్కడే కదా ఆశీర్వాదం ఉందన్నారు, అక్కడే కదా శాశ్వత జీవం ఉందన్నారు. అటు అనుభవాల్లో మా జీవితాలు కట్టి స్థిరపరిచి లేవనెత్తి మీ నామ ఘనత కొరకు జీవించుటకు సహాయం చేయండి అయ్యా. ఇదిగో ప్రభా, ఇంతవరకు మీ సన్నిధిని మాతో నిలిపినందుకు స్తోత్రాలు. చేరి వచ్చినటువంటి ప్రతి బిడను ఆదరించండి, ధైర్యపరచండి, ఓదార్చండి. దయగలిగిన మీ సన్నిధితో నింపి అంతము వరకు మీ పాదాల చెంత మేం కలిగినటువంటి ఆ ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటూ మీ సన్నిధిలో వర్ధిల్లుటకు సహాయం చేయండి అయ్యా. ఓ కుటుంబాల చుట్టూ, బిడల చుట్టూ మీ మీరే అగ్ని ప్రాకారముగా ఉండి కృపను క్షేమమును కలగచేయండి. పొంచి ఉన్న దుష్టుని క్రియలన్నీ యేసు నామములో మీరు లయపరచండి అయ్యా. మహిమ కలిగిన గాక తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మా బిడ్డలందరినీ దీవించండి. కుటుంబాలన్నీ మీ సన్నిధిలో వర్ధిల్లి ఫలప్రదంగా మార్చమని, కనికరంతో నింపి బలపరచమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ ఈ దినమంతయు తన కృపలతో కాపాడి కార్యాలన్నిటినీ ప్రభువే దీవెనకరంగా మార్చి ఐక్యతను కాపాడుకుంటూ ఆయన రాజ్యంలో చేరుటకు ప్రభు కృప దయచేయునుగాక.
Amen. Praise the Lord.